పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో జనసేన పార్టీ ప్రచార కమిటీ చైర్మన్ బన్నీ వాసు పుట్టినరోజు పురస్కరించుకొని జనసేన పార్టీ నరసరావుపేట యువ నాయకుడు మరియు జనసేన పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ బెల్లంకొండ అనిల్ ఆధ్వర్యంలో బన్నీ వాసు పుట్టినరోజు వేడుకలు మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నరసరావుపేటలోని అనాథ పిల్లల మధ్య బన్నీ వాసు జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం చిన్నపిల్లలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి కేక్ కట్ చేసి పుట్టినరోజులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యువనాయకుడు బెల్లంకొండ అనిల్ మాట్లాడుతూ, జనసేన పార్టీ స్థాపితం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ కోసం, జనసేన సై సైనికుల కోసం కష్టపడి అహర్నిశలుగా పనిచేసి, కూటమి ఏర్పడిన తర్వాత కూటమి గెలుపులో తన వంతు కృషి చేసి బన్నీవాసు ఎంతో కష్టపడ్డారని, అటువంటి నాయకుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర ప్రచారాల కమిటీ మరియు పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి, కూటమి గెలుపుకి ఎంతగానో కృషి చేసిన మా బన్నీ వాసు అన్నగారికి జన్మదిన వేడుకలు నర్సరావుపేటలో జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా నవ్వుతూ ఉండాలని చెప్పి ఒక మా బన్నీ వాసు అన్నగారి కోరిక అందరిలో పాలు పంచుకోవాలని, ఆరు ఆరోగ్యాలతో ఆయన ఇట్లాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ఇలాంటి బర్త్డేలు మళ్ళీ జరుపుకోవాలని వాసన్న విషయం many more happy returns of the day Bunny Vasanna.